Subscribe చేయండి టెక్ మాస్టర్ ఇన్ తెలుగు ఛానల్ని. అలాగే పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే మిస్ కాకుండా చూడగలుగుతారు. Hi guys, this is Mahesh. You are watching Tech Master in Telugu. Friends, Andhra Pradesh postal సర్కిల్లోని వివిధ కార్యాలయాలు డివిజన్లో ముప్పై తొమ్మిది ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ప్రకటన అనేది వన్ వీక్ బ్యాక్ అని వెలువడింది. మీరు ఎవరైనా ఇప్పటికీ దరఖాస్తు చేసుకోకపోతే చేసుకోండి, ఓకేనా? చూస్తే ఫ్రెండ్స్, ఇందులో ఈ పోస్ట్ పేరు ఏంటంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్, దీన్ని మనం ఎంటీఎస్ అంటాం. ఇందులో ఉన్న మొత్తం ఖాళీలు ముప్పై తొమ్మిది ఉన్నాయి. ఇందులో ఓసీ వారికి ఇరవై ఒకటి, ఓబీసీ వారికి పది, ఎస్సీ వారికి ఆరు, ఎస్టీ వారికి రెండు. ఇక వేతనం విషయానికి వస్తే ఐదు వేల రెండు వందల నుంచి ఇరవై వేల రెండు వందల వరకు ఉంటుంది. నిబంధనల మేరకు అలవెన్స్లు ఉంటాయి. ఇంకా అర్హతల విషయానికి వస్తే పదవ తరగతి లేదా ఐటీఐ ఉత్తీర్ణ ఉంటే చాలు. సో ఫ్రెండ్స్, మీరందరూ అప్లై చేసుకోండి. అలాగే వయో పరిమితి విషయానికి వస్తే రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పద్దెనిమిది నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ లోపు ఉండాలి. రిజర్వేషన్ క్యాండిడేట్స్కి అయితే వయో పరిమితి అనేది ఉంటుంది. ఇంకా ఎంపిక విధానానికి వస్తే ఎగ్జామినేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. పరీక్ష విధానం ఇది ఆప్టిట్యూడ్ టెస్ట్, ఆబ్జెక్టివ్ విధానంలో వంద మార్కుల ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్న ప్రశ్నపత్రం మొత్తం మూడు విభాగాలుగా ఉంటుంది. పార్ట్ ఏలో జనరల్ నాలెడ్జ్, పార్ట్ బిలో మ్యాథమెటిక్స్, పార్ట్ సిలో ఇంగ్లీష్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ అంశాలు ఉంటాయి. ఒక్కో దాని నుంచి మనకి ఇరవై ఐదు ప్రశ్నలు చొప్పున మొత్తం వంద ప్రశ్నలకు వంద మార్కులు ఉంటాయి. పరీక్ష వ్యవధి చూస్తే రెండు గంటలు. సో చూసుకోండి, మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. అలాగే దరఖాస్తు ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఐదు వందల రూపాయలు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వంద రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీజు అనేది నాలుగు వందల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ మహిళా అభ్యర్థులకు ఫీజు మాత్రం వంద రూపాయలు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అయితే లేదు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి, ఓకేనా? దరఖాస్తులకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల పదిహేడు, అంటే ఇప్పుడు వచ్చే మంత్ అనమాట. చూసుకోండి, సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల పదిహేడు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మరింత సమాచారం కోసం W W dot Indian పో India post dot government dot in or W W dot A P post dot ఇన్లో చూసుకోండి. Thank you.